పనులు వస్తాయి. వెనక ముందు ఒక పదిహేను రోజులు ఒక నెల ఎలక్షన్ అయిపోతే మీరు అందరూ అప్లై చేసుకోవచ్చు. మీ మీ నాయకులు స్థానిక నాయకులు ఉంటారు, వాళ్ళ దగ్గర పోయి అడగవచ్చు. మీకు రావాల్సిన స్కీములు అన్నీ వస్తాయి. దయచేసి మాదొకటి ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. జీవన్ రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు, నలభై ఐదేళ్ళ రాజకీయాల నాయకుడు, మచ్చలేని నాయకుడు. ఆయన్ని గెలిపించుకుంటే కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశం ఉంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో వారు మంత్రి అయితే మన జిల్లా, మన పట్టణం సస్యశ్యామలం అవుతుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పదమూడున్నర ఎన్నికమ్మ ఆదివాసీ దేవుడు, ధర్మం, మతం, కులం అంటారు ఏ తినకుండ్రి, అన్నం పెట్టుడే తండ్రి. కాంగ్రెస్ పార్టీ అన్నం పెడుతుంది. ఆనాడు ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అన్నం పెట్టింది ఇందిరాగాంధీ కుటుంబమే, గాంధీ కుటుంబానికి అన్నం పెట్టింది. ఈ నిజామాబాద్ గల్లీలు కూడళ్ళన్నింటిలో కూడా కాలనీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినాయి. టీఆర్ఎస్ పడియాలి, బీజేపీ పడియాలి. మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి నడుపుకుంటారు కాబట్టి వాళ్ళకు మోసపోతూ కొద్దిగా వెనక ముందు ఓపిక పట్టుంది. మొన్న మొన్ననే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి అతి త్వరలో మీకు అన్ని స్కీములు వస్తాయి. పదమూడున జరిగే ఎన్నికల్లో మీరు చేతి గుర్తుకోటేయండి. ఇక్కడ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, మంత్రిగా చేస్తారు, మీకు అండగా ఉంటారు. ఇలా కవిత గారు మేము మీటింగ్ చేస్తారు, ఏదైనా మంచి జరుగుంటే వారు కూడా ఉంటారు. స్థానిక నాయకులు చాలా మంది ఉన్నారు, మా కేశవన్ ఉన్నాడు, మోహన్ రెడ్డి ఉన్నాడు, స్థానిక నాయకులు చాలా మంది ఉంటారు. కాబట్టి మీకు ఏ ఆపద రాకుండా చూసుకుంటాం. మీరు మాత్రం అటు ఇటు పొలుకోకుండా పదమూడు నాడు పొద్దున్నే లేచి ఓటి ఓటు అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. మన జీవితాలు మారుతాయి ఓట్లు. ఓటు వేయకుండా ఇంట్లో కూర్చుంటే మన జీవితాలు మారాయి. మనకు మంచి జరగాలంటే ఓటు వేయాలి. బయట కలిసి చేతి గుర్తు ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
మీ అందరినీ ప్రోత్సహించాలని పుట్టింది పుట్టింది కాబట్టి అప్పటి నుంచి చెప్తే కేకలు కొడుతుంటే కదా ఆయన. అక్కడ ముంగడ కూర్చున్న నా మహిళా సోదరులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వకంగా నేను ఎక్కువ మాట్లాడా, మీరు ఒక్కసారి మాట్లాడి బంద్ చేస్తే మనకు మంచిగా ఉంటుంది. వాస్తవాలు ఎలక్షన్ అనేది ఎందుకు చేస్తాం, దాంతో మేము మనకేం ఉపయోగపడుతుంది? ఎలక్షన్ అనేది ఈ దరిద్రులు వచ్చిన తర్వాత పది సంవత్సరాలు కారు గుర్తు అయితేనేమి, పువ్వు గుర్తు అయితేనేమి, వాస్తవాలని పక్క ఓట్లు వేయించుకొని మనందరికీ ఇబ్బంది పెడతా ఉంటుంది. అటువంటి అన్ని ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఓటు వేసేటప్పుడు బాగా ఆలోచించి ఓటు వేయకుంటే మహిళ మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడతాం. నేను మోడీ గారు నాలుగు వందల యాభై రూపాయలు ఉంటాయి. మొన్నటి వరకు ఎంత కొన్నారు? పదకొండు వందల కొన్నారు. మన డబ్బులు ఎన్ని పోయినాయి? అదేవిధంగా కరెంట్ ఎంత ఉంటే చార్జెస్ అదే ఉండే. మనం ఉన్న అరవై రూపాయలు ఉండే, పెట్రోల్ అరవై రూపాయలు ఉండే, డీజిల్ అంటే ఇవన్నీ పెరుగుట్లో ప్రతి వస్తువు బట్టలు జిఎస్టీ, సబ్బుకు జిఎస్టీ, పాల ప్యాకెట్ కొంటే జిఎస్టీ, ఈ జిఎస్టీలన్నీ గరీబులకు దోసుడు, పెద్దోళ్ళకు పెట్టుడు. వాళ్ళందరికీ లక్షల కోట్లు మాఫ్ చేశారు. మనము కష్టపడి చెమటడిచి కట్టిన డబ్బులని మన బీద వాళ్ళకి ఉపయోగపడకుండా వీళ్ళు అన్నారు, మోడీ గారు అన్నారు, సంవత్సరం రెండు కోట్లు మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎక్కడ లక్ష ఉద్యోగం అంటే వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే చదువుకున్న వాళ్ళు యాభై అరవై పర్సెంట్ పిల్లలు ఉన్నారు. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు ముప్పై నలభై యాభై ఐదు చదువులు బట్టి ఉద్యోగం బట్టి జీతాలు వస్తూ ఉంటుంది. ఆ కుటుంబాలు బాగుపడుతూ ఉంటుంది. ఆ ఉద్యోగాలు లేవు. ఏదైనా మొబైల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తామంటే ఆ ఉద్యోగాలన్నీ బయట వాళ్ళకి అప్పేసింది. ఈ విధంగా మోడీ గారు చేస్తూ మళ్ళీ మనం ముంగడికి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎందుకు వాగ్దానం చేశారు? మీరందరూ ఒక ఇంటి బాధ్యత మీ పైన ఉంది. మొగలు ఇంత బయట తింటారు, బయట ఏదో పని చేసుకుంటారు, కానీ ఇల్లుకు నడపడానికి తగ్గైనా ఎక్కైనా మీరు కష్టమో సుఖమో పడకుండా సంసారం నడపవలసి వస్తుంది, ఇల్లు నడపవలసి వస్తుంది. దాని కొరకు వారు ఆలోచించి అయినంత మటుకు మనం ఏం తగ్గిస్తే మన ఆడి వాళ్ళకు దయచేసి మేమేం అనుకోలేం. వాళ్ళు పది సంవత్సరాలు బీజేపీ వాళ్ళను చూసాం. ఇంకా మనం ధరలు పెంచుకునేది ఉందా, మన పిల్లలకు ఉద్యోగాలు చేసుకునేది లేదా, ఇవన్నీ అటువంటి వాళ్ళకే మళ్ళీ ఓట్లేస్తే మళ్ళీ మూడోసారి గెలిచినా కూడా మూడోసారికి ముదిరిందంటే ఆయన వాళ్ళకి రాదు. చెట్టు అడిగిన శాఖ పడితే అది గట్టి ఎండులంటారు, వీళ్ళు కూడా గట్టనవుతా ఉన్నారు. కాబట్టి మరి నేను ఎక్కువ చెప్పకుండా మీరందరూ అందరికీ తప్పనిసరిగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మా బోధన కాన్స్టిట్యున్సీని మీ మహిళా గ్రూపులకు వంద యాభై కోట్లు పదకొండు పర్సెంట్కి అద్దెకిస్తా ఉన్నాం. మనం ఏం చేస్తున్నాం? మీరు మీ అడ్డు మీకు, మీ అడ్డు మీకు ఇల్లు తీస్తా ఉన్నాం. మేము ఆఫీసర్లకు చెప్పినాం, మా పైసలు మాకొద్దు, మాకు ఏదైనా ఉత్పత్తి చేయించండి, మేము తినేది కానీ ఇంకోటి కానీ ఈ మల్టీనేషనల్ కంపెనీలు మనం దోసుకుంటా ఉన్నాయి. మనం పండించిన పంటలతో వాడు ఏదైతే మసాలాలు కలిపి ఐదు రూపాయలు పది రూపాయలు అంటా ఉన్నారు. మనం కష్టపడి ఆరు నెలలు పండిస్తే అది ఐదు రూపాయలు. వాడు రెండు రోజులనే మీద మసాలాలు కలిపి మంచి ప్యాకెట్ చేసి ఇంకా మనకు రుచి వచ్చేటట్టు చేసే వరకు అది పది రూపాయలు అంటారు. మీరే మంచి వంటకాలంటే మీ మహిళలు చేస్తారు. దాన్ని ఏమున్నది, నేను ఎట్లా చెప్తే కొన్ని మసాలాలు వేస్తే మేము మంచిగా తింటాం. అది కూడా అంతే. ఆ విధంగా తప్పనిసరిగా ఆలోచిద్దాం, మీ అందరూ ఒక పని కల్పించేటట్టు చేద్దాం. ఇదేదో మేము మాటలు ఎప్పుడు ఓట్ల కూడా కాదు. లేకుంటే మనం జాబ్స్ లేవు, పనులు లేవు, కనీసం బ్యాంకు నుంచి డబ్బులు ఇచ్చినాయి ఒక ఉపయోగపడేటట్టు, దానితో కనీసం మన కుటుంబం ఖర్చులు వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తే తప్పులేదు. కవిత డాక్టర్ గారు కానీ లలితమ్మ టైం ఉన్నదా? స్పీచ్ ఇసుకోకపోతావా? టైం ఉందా? ఆడోళ్ళకి అందరినీ మంచిగా నేర్పుతావా? అందరం నేర్పుతాం తప్పనిసరిగా అంటే చెప్తా ఉన్నారు. ప్రెస్ కరెక్టేనా? ఏమైనా ప్రెస్ వాళ్ళు ఏమన్నారు? పనులు అంటే క్యాన్సర్ ఇవన్నీ వస్తా ఉన్నాయి. దానికి ఏం చేస్తున్నావు ఇప్పుడు? అవన్నీ షాపులు తెప్పించి ఆ దరిద్రులని బంద్ చేసి మనం సర్కారు విధేయమై అక్కడ మీ అందరికీ గరీబులకు సరైన టౌన్లు లేవు కానీ ఊళ్ళో గేదెలు కొని ఒక పది రూపాయలు ఎక్కించి తాగేటోళ్ళు పది రూపాయలు ఎక్కడ రాబడతాం. ఖర్చులు ఎక్కడ దవాఖానలు పోకుండా మనం అందరం పిల్లల కాడికి పాలు తాగిస్తాం, ఆ మిక్సింగ్ పాలు తాగిస్తాం. ఇవన్నీ ఈ దద్దమ్మలు ఈ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు ఎక్కడ పట్టించుకోక మనకు అన్ని విధాల జాబ్స్ ఇస్తలేరు, పని చూపిస్తలేరు. మనం వదిలేసే వరకు మనం తినే తిండిలా అన్ని మిక్సింగ్లే. హాస్పిటల్.
పోతే వేలు లక్షల రూపాయలు వస్తా ఉన్నాయి. నేను చూస్తా ఉన్నాను, మీకు బిల్లు వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా మేమందరం చేస్తాం. కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఆయన ఒకసారి కారు లేదు, ఫైట్ లేదు, షర్ట్ లేదు, సింపుల్ మనిషి. ఎందుకు మేమేం తప్పులు చేయరు, ఉన్న వ్యవసాయం మీద వ్యవసాయం చేసుకుంటా మీరు మనం గెలిపించే అసెంబ్లీలో పోయి మాట్లాడి రైతుల గురించి కానీ మహిళల గురించి కానీ అంతే చూసుకుంటా. కానీ వేరే మొన్న కొత్తగా ఇక చాలా పంచాయతీలు ఉన్నాయి, ఒకటి భూమి ఒకటి, అవన్నీ నేను తర్వాత చేస్తాను. అవన్నీ మీకు ఎక్కడైనా గ్యాస్ సిలిండర్ రాకుండా, కరెంటు రాకుండా మున్సిపాలిటీ ఒక దరఖాస్తు చేయండి చాలు, మీరు కట్టకండి, తప్పనిసరిగా అవన్నీ వస్తాయి. ఎక్కడ కూడా ఎవరు బాధపడే అవసరం లేదని చెప్తూ మీరందరూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు. ఇవన్నిటికి పరిష్కారం ఒకటే, మేమేం అడుగుతలేము. వాళ్ళకి వేసే ఓటు కాంగ్రెస్ పార్టీకి ఏమని చెప్తాము. అందుకంటే ఎక్కువ మీకు బంద్ చూశారు వాళ్ళ పని చూసారా లేదా? ఇంకొకరు చూడాలి కదా ఒక ఐదు సంవత్సరాలు ఏమమ్మా ఆ తప్పులు చేయొద్దు, తప్పనిసరిగా నేను చెప్పిన ఏం మంచినీళ్ళు ఎక్కడ ఇబ్బంది ఉన్నా మన నిజం మనకి ఇబ్బంది లేదు. మరి నేనున్నప్పుడు మహేష్ గారు, గంగాధర్ వీళ్ళందరూ మాకు ఇబ్బందులు ఉన్నాయి అంటే చెరువులు డబ్బులు చేస్తాం, పెద్ద పెంచుతాం అందరూ. ఇప్పుడు కూడా ఎలక్షన్ అయితే మీకు నల్లలు రాకుంటే ఇంకా పదిహేను నిమిషాలు హాఫ్ అన్ అవర్ ఆ అర్ధగంట ఎక్కువ కూడా ఎత్తుతాం. బోర్లు కూడా నీళ్ళు పోయి బోర్లు కూడా నీళ్ళు ఉంటే మీ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పనిసరిగా సాల్వ్ చేసుకుంటాం. దయచేసి మీరందరూ జీవన్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారు మనకు ఒక రైతు కుటుంబం పెద్ద మనిషిలో ఉంటాడు, ఆయన మాట్లాడితే మనకు నాలుగు పనులు అయిపోయాయని ఆయన టికెట్ ఇచ్చినాం. కాబట్టి దయచేసి మీరందరూ పెద్ద ఎత్తున చేతి గుర్తుకు ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని ఆశిస్తాము. గెలిపిస్తారా? కొద్దిగా చేతులు లేకుండా అమ్మా, నువ్వు రెండు చేతులు లేకుండా.
మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నిజామాబాద్ సందీప్ గార్డెన్లో మేము మహిళల సమ్మేళన జరపడం జరిగింది. ఇక్కడ మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, మెప్మా మహిళలు రావడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అంటే మహిళల పక్ష పార్టీ. కాంగ్రెస్ పార్టీలో అనేకమైన పథకాలు మహిళలకు సంబంధించినవి ఉన్నాయి. మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్ కానీ, ఐదు వందల రూపాయలకి సిలిండర్ కానీ, గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా కానీ, మరియు ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్లాట్లు ప్లస్ ప్లాట్లు లేని వాళ్లకు ప్లాట్లు, తర్వాత వాళ్లకు కట్టుకుంటానికి ఐదు లక్షల రూపాయలు మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరియు యువతకు మన కాంగ్రెస్ ప్రభుత్వము అనేకమైన ఉద్యోగాల గురించి ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు నాలుగు నెలలనే మేము ముప్పై ఒక ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరియు స్టూడెంట్స్కి వాళ్ళకు కూడా లోన్స్, బయటికి వెళ్ళి పై చదువులు చదువుతానికి లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు పెన్షన్ కూడా ఓల్డ్ ఏజ్ విడోస్కి కానీ వికలాంగులకు కానీ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా అనేకమైన పథకాలతోని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకుంది. మరియు కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల పక్ష ప్రభుత్వము, రైతులకు కూడా రైతు భరోసా ప్రో ప్రోగ్రామ్ కానీ వాళ్లకు రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్లో రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుంది. సో నేను నిజామాబాద్ ప్రజలను అందరినీ కోరేది ఏమంటే, కాంగ్రెస్ అంటే ఒక భరోసా, కాంగ్రెస్ అంటే ఒక నమ్మకం. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మి అందరు కూడా చేయి గుర్తుకి ఓటేయాలని కోరుకుంటూ ఇక్కడ ఆర్గనైజ్ చేసిన కార్యక్రమంలో మన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు మరియు ఎంఏ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, మరియు మన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, మన మరియు మన జిల్లా సీనియర్ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హాజరయ్యి, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఐదు వందల నుంచి ఆరు వందల వరకు మహిళలు కూడా హాజరు కావడం జరిగింది. చాలా ఈ కార్యక్రమం అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపు.